Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఎవరినైతే మీ సొంతం చేసుకోవాలి అని అనుకుంటున్నారో, మీరు ఎవరినైతే మీ దారికి తీసుకొచ్చుకోవాలని అనుకుంటున్నారో వారి యొక్క ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే చాలు. ఇక వాళ్ళు మీ సొంతమైనట్లే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఎక్కడ ఉన్నా సరే తిరిగి తిరిగి మీ దారికి రావాల్సిందే, మీ వశం అవ్వాల్సిందే. ఒక మాట చెప్పాలంటే ఇక్కడ వశం అంటే ఎప్పుడు కూడా తప్పుగా అనుకోవద్దు. వశం అంటే సొంతం, అంటే మనం యొక్క ప్రేమ, ఆ తపన ఆ పడే వాళ్ళకు తెలిసిద్దండి ఆ ఫీలింగ్ అనేది. కాబట్టి వారి యొక్క తృప్తి కోసం ఇక్కడ ఈ మాట వాడటం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే మన దగ్గర ఎంత డబ్బైనా ఉండవచ్చు, ఎంతమంది మన చుట్టూ తనైనా ఉండవచ్చు, కానీ మనకి మన మనం ప్రేమించే వ్యక్తి మన లైఫ్లో లేనప్పుడు, మన జీవితంలో లేనప్పుడు ఏంటంటే ఆ నరకం అనేది ఆ పడే వాళ్ళకు తెలిసిద్ది అనమాట. అంటే వాళ్ళకి ఏంటి, వాళ్ళకు కూడా అన్నీ తెలుసు. ఇది కొంతమందికి ఏంటంటే నిజంగా ఇష్టపడే వాళ్ళు వాళ్ళు మనస్ఫూర్తిగా ప్రేమించినప్పుడు అవతల వ్యక్తి వాళ్ళు దూరం పెడుతున్నప్పుడు చేస్తున్నప్పుడు ఏంటంటే చాలా నలిగిపోతూ ఉంటారు. ఆ బాధ ఇలాంటి వాళ్ళ కోసం ఈ బాధ కరెక్ట్ కాదని చెప్పేసేసి ఒక్కొక్కసారి మనకు కూడా కొన్ని కొన్ని స్విచ్ సిచ్యువేషన్స్లో అర్థమైద్ది అనమాట. అర్థమైనా కూడా ఏంటంటే ప్రేమ గుడ్డిది అంటే మనకు ఆ మనం కంట్రోల్ తప్పిపోతాం అనమాట. ఎందుకంటే వారిని అంతగా ఇష్టపడి అంతగా మనస్ఫూర్తిగా ప్రేమించినప్పుడు వారికి ఆ బాధ అనేది అర్థమవుతుంది. వాళ్ళు ప్రేమగా ఒక్క మాట పల అంటే ఫోన్లో రోజుకు ఒక్కసారైనా సరే పలకరించటము, ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసేసి ఒక పలకరింపు, ఇట్లా మనకు జీవితంలో కాస్తంత తోడుగా కాస్తంత సపోర్ట్గా ఉంటే ఆ సంతోషం అనేది వేరేగా ఉంటుందన్నమాట. అలా కాకుండా వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ మన లైఫ్లో ఉన్నా కూడా ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. కాబట్టి అలా మనం కోరుకున్న వ్యక్తి మన దారికి రావాలి, మన సొంతం కావాలి అని అంటే మీకేం అవసరంలా, వాళ్ళ పేర్లతో కానీ ఇవన్నీ కూడా ఏం అవసరంలా. వాళ్ళ ఫోన్ నెంబర్స్ మీ దగ్గర ఉంటాయి కదా, ఆ ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉంటే చాలు. ఆ ఫోన్ నెంబర్ ద్వారాగా ఆటోమేటిక్గా వాళ్ళు అంటే ఫోన్ నెంబర్స్ ఏంటంటే బ్లాక్ చేసేస్తారు. బ్లాక్ చేసేసేయటము, మెసేజెస్ ఏమన్నా పెట్టినా కూడా చూడకుండా ఉండటము, పట్టించుకోకపోవటం, ఇట్లా వంద రకాలు చేస్తారు. చాలా రకాలుగా అసలు అంటే నెంబర్స్ కూడా చేంజ్ చేయొచ్చు, అలా చేయొచ్చు అనమాట. ఎంత చేసినా ఏం పెట్టినా మీకు గతంలో వారితో మాట్లాడినప్పుడు వారి యొక్క ఫోన్ నెంబర్ మీ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ ఫోన్ నెంబర్ ఒక్కటి మీ దగ్గర ఉంటే చాలు. వాళ్ళు ఎంత దూరంగా ఉన్నా, వాళ్ళు మీ నెంబర్ బ్లాక్లో పెట్టినా సరే వాళ్ళు ఖచ్చితంగా వారంతటా వాళ్ళే ఆ నెంబర్ బ్లాక్లో నుంచి తీసేసి వాళ్ళు మీకు ఫోన్ చేయటం, మీ దగ్గరకు రావటము, మీరు ఎంతగా అయితే వారిని కోరుకుంటున్నారో అదే ప్రేమతో వారు కూడా మీ దగ్గరకు రావటం అనేది జరుగుతుంది. చాలా చాలా పవర్ఫుల్ రెమెడీ. దీనికి వచ్చేటప్పటికి ఏమి మీరు కష్టపడాల్సిన పని లేదు, ఏమన్నా ఖర్చు పెట్టాల్సిన పని అంతకన్నా లేదు. నమ్మకంతో మీరు చేసుకోండి చాలు, మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే మన ఛానల్లో మనం వచ్చేటప్పటికి ప్రేమికుల కోసం అంటే భార్యాభర్తలు కూడా మనకు ప్రేమికులతోటే సమానం.
భార్యాభర్తలు కూడా కొంతమంది గొడవలు పడి భార్య ఒక చోట భర్త ఒక చోట ఇట్లా ఉండి మానసికంగా నలిగిపోతూ ఉంటారు. అలాగే ఇష్టపడే అమ్మాయి అవ్వచ్చు, అబ్బాయి అవ్వచ్చు, వాళ్ళు కూడా ఏంటంటే కొన్నాళ్ళు కలిసి మెలిసి సంతోషంగా ఉన్న తర్వాత తర్వాత కొంచెం వారి మధ్యలో ఏదన్నా అంటే గొడవ అనుకోకుండా థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, లేకపోతే వీరిద్దరి మధ్య అండర్స్టాండింగ్ సరిగ్గా లేక వాళ్ళు అంటే అప్పటిదాకా ఫోన్లో మాట్లాడే వాళ్ళు ఫోన్లో ఆపేసేసేయటం, ఇట్లా చాలా రకాలుగా దూరం పెట్టేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే వీళ్ళ ప్రేమను చెప్పే ధైర్యం ఉండదు. అది అమ్మాయికి అవ్వచ్చు, అబ్బాయికి అవ్వచ్చు, దూరంగా ఉండి చూస్తూ ఉంటారు. వాళ్ళు నచ్చుతారు, వెళ్తే వెళ్ళి నువ్వంటే ఇష్టం అంటే ఊరుకోరుగా, కొడతారుగా. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఇక మనసులో అట్లా నలిగిపోతూ ఉంటారనమాట. ఎట్లాగైనా సరే వీళ్ళతో ఒక్కసారైనా మాట్లాడాలి, వీళ్ళ ఫోన్ నెంబర్ తెలిస్తే బాగుండు, ఎట్లాగైనా సరే మనం ఎట్లాగొట్లా మాట్లాడి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దామని చెప్పేసి అట్లా అనుకుంటా ఉంటారనమాట. అలా అలాంటి అలాంటి వాళ్ళని మన దారిలోకి తీసుకొచ్చుకోవటానికి ఫోన్ నెంబర్ ఏముందండి, ఫోన్ నెంబరు మీకు ఇష్టమైన వాళ్ళైతే ఆటోమేటిక్గా మీ ఫోన్ నెంబర్స్ ఖచ్చితంగా ఉంటాయి. ఎందుకంటే ఫోనుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు కాబట్టి ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి గుడ్ మార్నింగ్తో మొదలుకుంటే గుడ్ నైట్ దాకా మాట్లాడుకునే వాళ్ళు ఎంతమందే ఉన్నారు లవర్స్. కొంతమంది అబ్బాయిలు చేసే వాళ్ళు ఉన్నారు ఇంట్రెస్ట్గా, అమ్మాయి అంటే బాగా ఇష్టంతో. అలాగే కొంతమంది అమ్మాయిలు కూడా అబ్బాయిలు నచ్చితే పిచ్చ పిచ్చగా ఇష్టపడతారు అమ్మాయిలు, అబ్బాయిల కన్నా కూడా అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడతా ఉంటారనమాట. ఒక అమ్మాయి కనుక మనస్ఫూర్తిగా ఒక అబ్బాయిని ప్రేమించిందంటే అసలు ఆ అమ్మాయి ఆ అమ్మాయి దృష్టిలో ఆ అబ్బాయి హీరో, ఇక అంతే. ఎక్కడా కూడా అంటే ఎంతమందిని చూసినా కూడా ఎవరు కూడా ఇతని కన్నా కూడా నచ్చరు అనమాట. అంటే అంతగా హైలైట్గా చేసిద్ది అనమాట, అంత ఇష్టపడతా ఉంటుంది అనమాట. అబ్బాయిల ప్రేమ కన్నా కొంచెం హద్దులు ఉంటాయేమో కానీ అమ్మాయికి గనక నచ్చితే మాత్రం నిజంగా ఆ అబ్బాయి అదృష్టవంతుడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. అట్లా అలాంటి వాళ్ళని మన దారిలోకి తీసుకొచ్చుకోవాలి, మన సొంతం చేసుకోవాలనుకుంటే నెంబర్స్ మీ దగ్గర ఉంటాయి. వాళ్ళు బ్లాక్లో పెట్టినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు, ఆ నెంబర్ అయినా చాలు, మామూలుగా ఉన్న నెంబర్ అయినా సరిపోతుంది. లేకపోతే తెలియని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారనుకోండి, వాళ్ళ నెంబరు ట్రై చేయడం పెద్ద ఇదేం కాదు కదా. అంటే ఇష్టపడి అంటే ఇరువురు వారు కూడా కొంచెం ఇష్టం అనేది ఉండాలి, రిలేషన్లో న్యాయం అనేది ఉండాలి. న్యాయమైన రిలేషన్స్కి మాత్రమే ఈ పరిహారం అనేది యూజ్ అవుతుంది, కానీ అంతేకాని ఎవరికి పడితే వారికి కాదు. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందర ఒక్కసారి ఇది వినండి.
కొంతమంది కొన్ని సమస్యలతో అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పమని అడుగుతున్నారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, అప్పుల సమస్యలు, ఇట్లా కొంచెం ఏదన్నా నరదిష్టి, నాగదోషము, మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారని చెప్పేసి అనిపించినా, ఇట్లా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ఈ గురువు గారి నెంబర్కి, అంటే శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం గురువు గారికి ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేటప్పటికి eight three two eight double three four three two nine. ఈ నెంబర్కి కనుక మీరు ఫోన్ చేస్తే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది.
మీరేం చేస్తారంటే చక్కగా దీనికి ఫస్ట్ స్నానం చేయండి. స్నానం చేసిన తర్వాత మీరు ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట అవ్వచ్చు, లేదా సాయంత్రం పూట మీకు పనంతా అయినా ఫ్రీగా, అంటే సాయంత్రం పూట ఇంటికాడ కాస్త ప్రశాంతంగా ఉంటారు కదండి. ముందేంటంటే టెన్షన్ లేకుండా ప్రశాంతంగా చెయ్యండి. వాళ్ళు వస్తారా లేదా వస్తారా లేదా అని అనుకుంటా చెయ్యొద్దు. ఎప్పుడు కూడా మనం చెడును ఆలోచించకూడదు. చెడును ఆలోచిస్తే ఏది మనసులో బలంగా ఉంటే అదే జరుగుతుంది జరుగుతుందన్నమాట మనకి. కాబట్టి ఎప్పుడు కూడా చెడును అనుకోకూడదు. వాళ్ళు వస్తారు, మాకు కాల్ చేస్తారు ఇట్లా అనుకొని మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇక్కడ రూపాయితో రూపాయి ఖర్చు పెట్టేది ఏమీ లేదు కాబట్టి పరిహారానికి ఉన్నటువంటి పవర్ అలాంటిది ఎంతోమంది చేసి కూడా ట్రై చేసి రిజల్ట్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. మనం చెప్పుకున్న పరిహారాలు ఎంతో మందికి యూజ్ అయ్యాయండి. కామెంట్స్ చూస్తే మీకు తెలిసిద్ది అనమాట. కొంతమందికి ఫెయిల్ అవుతూ ఉంటాయి, ఎందుకంటే వారి యొక్క గ్రహస్థితి అనేది సరిగ్గా లేక, జాతకంలో దోషాల వల్ల, అలాంటి వాటి వల్ల లేట్ అయ్యిద్ది. లేట్ అయిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చింది చూడండి. అసలు ఒక మాటలో చెప్పాలంటే తొందరగా రిజల్ట్ వచ్చే వాళ్ళకన్నా కొంచెం లేట్ అయ్యి రిజల్ట్ వచ్చింది చూడండి, వారికి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ లేట్ అయ్యేటటువంటి ప్రాసెస్లో ఉన్న జాతకంలో ఉన్నటువంటి దోషం అంతా కూడా పోయిద్దనమాట. ఎవరికైతే లేటుగా రిజల్ట్ వస్తుందో వాళ్ళు అసలు బాధపడద్దు, వాళ్ళు చాలా సంతోషపడండి. ఎందుకంటే ఇక మీరు జీవితంలో ఇక దూరం అవటం అనేది జరగదు. ఆ ప్రాసెస్ అంతా పోయి మీకు ఆ దోషం అంతా పోయిన తర్వాత మీరు లేటుగా కలుస్తారు కాబట్టి ఎప్పుడైనా సరే ఆలస్యంగా జరిగింది ఎప్పుడైనా సరే మనకు జీవితాంతం శాశ్వతంగా మిగులుతుంది. అలా కాకుండా కొంతమందికి అంటే త్వరగా వచ్చిన వాళ్ళకు పోయిద్దని కాదు, ఏ విషయంలోనైనా సరే తొందరపాటు ఉన్న కాడ కొంచెం మళ్ళీ గబక్కన మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లేటుగా వచ్చిన వాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడద్దు, మీరు ఇంకా సంతోషపడాలి. ఎందుకంటే ఆ దోషం అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోవటానికి టైం తీసుకునిద్ది. టైం తీసుకోవటం వల్లే మనకు మంచి జరుగుతుంది అనమాట. కాబట్టి అది గుడ్ న్యూస్గా మీరు చెప్పుకోవాలి. మీకు తెలియకపోతే ఆ విషయం గురించి నేను చెప్తున్నాను. వచ్చిన వాళ్ళు త్వరగా వచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా అంటే దూరం అవుతారని కాదు, కాకపోతే ఇంకొంచెం ఏంటంటే గబక్కన ఏదన్నా మిస్అండర్స్టాండింగ్స్ గబక్కన తొందరపాటుతో కొంచెం ఏదన్నా వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త పడండి. ఇద్దరు ఇద్దరు హ్యాపీగా ఉండండి. దీని గురించి బాధపడాల్సిన పని లేదు, సంతోషపడాల్సినటువంటి విషయమే ఏదైనా సరే. అట్లా మీరేంటంటే స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించిన తర్వాత వేసుకోండి. ఇది మూడు రోజులు మీరు మనసులో అనుకోవాల్సి వచ్చింది. మూడు రోజులు అంటే దీనికి పెద్ద చాకిరీ ఏం లేదు, మూడు రోజులు సింపుల్గా చేసుకుంటే సరిపోయింది అనమాట. ఆ మూడు రోజులు మాత్రం నాన్ వెజ్ తినకూడదు. నాన్ వెజ్ అనేది తిని చేస్తే మీకు పరిహారానికి ప్రయోజనం అనేది ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఆ మూడు రోజులు అనేది తినకూడదు. ఇక తర్వాత వచ్చేటప్పటికి నలుపు రంగు బట్టలు ఆ మూడు రోజులు వేసుకోమాకండి. ఇది కూడా మీరు గుర్తుంచుకోండి. ఈ నియమాలు పాటించేసేసేయండి.
మీకు అవకాశం కుదిరితే పూజ చేసుకోండి. ఇంట్లో ఏముందండి, దీపం, దేవుడి ముందర ఒక దీపం వెలిగించుకోవటం వలన మన జాతక పరంగా ఏదన్నా ఉన్న దోషాలు కానీ కర్మలు కానీ ఏమన్నా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి మీరు దీపం వెలిగించుకోండి. చిన్న చిన్నపిల్లలైనా ఇట్లా చదువుకునే పిల్లలు కూడా ఏం లేదు, కాస్త దేవుడికి దండం పెట్టుకొని ఒక అరటి పండు, ఒక పువ్వు, ఫలమో ఏదో ఒకటి పెట్టేసేసేయండి. అట్లా పెడితే మనకేంటంటే అది మనం ప్రేమగా చేసినవి ఆ దేవుడు స్వీకరించి మనకు సమస్యలు తీరుస్తాడనమాట. కాబట్టి అట్లా చేసేసేయండి. ఇది మీరు డబ్బు కోసం కూడా చేసుకోవచ్చు. ఇక అట్లా తీసేసుకొని ఇంక మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ పేపర్ తీసుకోవాలి. దీనికి వచ్చేటప్పటికి ఒక వైట్ పేపర్ అనేది కావాలి. ఆ వైట్ పేపర్ తీసుకొని దాని మీద ఒక బ్లాక్ ఇంక్ తప్ప మిగిలిన ఏ కలర్స్ అయినా మీరు యూజ్ చేయొచ్చు. బ్లాక్ అనేది వద్దు, ఎందుకంటే అది బ్లాక్ మనకి నలుపు శనిని సమస్యను పెంచుతుంది కాబట్టి నలుపు కాకుండా మిగిలిన ఏ కలర్స్ అయినా మీరు తీసుకుంటే సరిపోతుంది అనమాట. వైట్ పేపర్ తీసుకోవాలి, దాని మీద గీతలు ఉండకూడదు. ఇక్కడ వైట్ పేపర్ ఏంటంటే మనకు సమస్యను తీసేయటానికి, కడిగిన ముత్యంలాగా వాళ్ళు మన దగ్గరికి రావటానికి, అంటే తెల్లని కాగితం లాగా స్వచ్ఛమైనటువంటి మనసుతో వాళ్ళు మన సొంతం కావటానికి మనం వైట్ పేపర్ మాత్రమే తీసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అలా తీసేసుకొని మీరేం చేస్తారంటే వారి ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ వచ్చేటప్పటికి టెన్ నెంబర్స్ ఉంటాయి. వారి ఫోన్ నెంబర్ సమ్ ఏదో ఉంటుంది కదా, అట్లా ఆ ఫోన్ నెంబర్ రాయండి. మీరు మనసులో కూర్చొని ప్రశాంతంగా కూర్చోండి. ప్రశాంతంగా కూర్చొని ఆ వైట్ పేపర్ మీద ముందు వారి ఫోన్ నెంబర్ రాయండి. ఫోన్ నెంబర్ రాసేసి దాని కింద వచ్చేటప్పటికి double six one double seven nine double six one double seven nine అనేటటువంటి ఈ ఏంజల్ నెంబర్ని ఫోన్ నెంబర్ కింద రాయాలి. ఫస్ట్ వారి ఫోన్ నెంబర్, అబ్బాయి ఫోన్ నెంబర్ అయితే అబ్బాయి ఫోన్ నెంబరు, అమ్మాయి చేస్తే, ఒకవేళ అబ్బాయి చేశాడు అనుకోండి అమ్మాయి కోసం అమ్మాయి ఫోన్ నెంబర్, ఫోన్ నెంబర్ మాత్రం ఖచ్చితంగా తెలియాలి ఈ పరిహారానికి. ఫోన్ నెంబర్ రాసేసి దాని కింద ఈ ఏంజల్ నెంబర్ అనమాట, double six one double seven nine అనేటటువంటి ఈ ఏంజల్ నెంబర్ని రాసేసేయండి. అలా రాసేసి మీరేం చేస్తారంటే ఆ వైట్ పేపర్ను పట్టుకొని మనసులో మీరు కళ్ళు మూసుకొని హ్యాపీగా, అంటే వాళ్ళతో మీరు గతంలో ఫోన్లో మాట్లాడినప్పుడు ఎంత సంతోషంగా అయితే ఉన్నారో అదే సంతోషంతో ఇప్పుడు మీరు ఊహించుకోండి. ఒక ధ్యానంలాగా చేయండి. అంటే వాళ్ళు మాకు కాల్ చే వాళ్ళు మీకు కాల్ చేస్తే ఎంత సంతోషంగా అయితే ఉంటారో అలా వారితో మీరు మాట్లాడుతున్నట్లుగా, వాళ్ళతో ప్రేమగా పలకరిస్తున్నట్లుగా, వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమగా పలకరిస్తున్నట్లుగా అట్లాగా మీరు ఊహించుకోండి. ఒక ఐదు నిమిషాలు వాళ్ళ వారి లోకంలో అంటే ఫోన్లో మాట్లాడినట్లుగా అట్లా ఊహించుకోండి. కళ్ళు మూసుకొని కళ్ళు మూసుకొని చక్కగా ఆ ఫో ఆ నెంబర్ పేపర్ పట్టుకొని మీరు అట్లా ఊహించుకోండి. అట్లా ఊహించుకొని చక్కగా ఒక ఐదు నిమిషాలు ధ్యానంగా ప్రశాంతంగా కూర్చోండి. ఎక్కడ ఎవరు లేని ఒక రూమ్లో కూర్చొని చేసుకోండి. ఎందుకంటే అందరం తిరిగే కాడ చేస్తే ఏంటంటే పిలుస్తూ ఉంటారు కాబట్టి డిస్టర్బెన్స్ లేకుండా ఒక రూమ్లోకి వెళ్ళి కూర్చొని ఇట్లా చేసేసుకోండి. చేసుకొని ప్రశాంతంగా సంతోషంగా చేసుకోవాలి, బాధతో చేసుకోకూడదు. కళ్ళ వెంట నీళ్ళు వస్తే రానివ్వండి, వాళ్ళు మన మన లైఫ్లోకి రావాలి. చెప్పుకోండి ఏ సమస్య ఉందో, ఏం జరిగిందో, ఎవరి వల్ల విడిపోయామా, అసలు ఏం జరిగిందో మాకు అర్థం కావట్లేదు స్వామి, ప్రకృతి దయచేసి మాకు వాళ్ళు వాళ్ళు కనెక్ట్ అయ్యేలా చేయని చెప్పేసేసి మనసులో మీ బాధ అంతా చెప్పుకొని వారిని మనసులో తలుచుకోండి. ఈ ఫోన్ నెంబర్ ద్వారాగా మాకు కాల్ రావాలని చెప్పుకోండి. ఈ నెంబర్ ఫోన్ నెంబర్ అనేది చాలా పవర్ఫుల్ అండి. ఎందుకంటే వారి పేరుతో ఉంటాయి కాబట్టి ఆ ఫోన్ నెంబర్స్ అవి గతంలో వారితో మనం మాట్లాడి ఉంటాం కాబట్టి ఆ ఫోన్ నెంబర్స్ మనం ఇట్లా రాసినప్పుడు ఏంటంటే వారికి ప్రకృతి ద్వారాగా వెల్ కాంటాక్ట్ అవుతాయి అనమాట. కొన్ని కొన్ని ఆలోచనలు అట్లా కలుస్తాయి అనమాట. ఇక్కడ కింద వచ్చేటప్పటికి మనం చెప్పుకుంది ఏంజల్ నెంబర్. ఏంజల్ నెంబర్ అనేది ఫస్ట్ నుంచి మనం చెప్పుకుంటున్నాం, చాలా శక్తివంతమైనది. ఏంజల్ నెంబర్ ఏంటంటే మనకు దేవతలకు సంబంధించినటువంటి నెంబర్ అనమాట. అలా ఏంజల్స్ మన ప్రేమలో న్యాయం ఉన్నప్పుడు వాళ్ళు మనకి వాళ్ళు కలవటానికి సపోర్ట్ చేస్తారనమాట. ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించుకొని ఎంతమంది వారి సమస్యలు డబ్బుకు సంబంధించి కానీ ఇట్లా తీర్చుకున్న వాళ్ళు ఎంతమందో ఉన్నారు. మీరు డబ్బు కోసం అనుకోండి, డబ్బు అమౌంట్ రాసుకొని ఈ నెంబర్ రాసుకోవచ్చు అట్లా. కానీ ఇక్కడ ఇష్టపడే వాళ్ళ కోసం చేస్తున్నాం కాబట్టి వారి ఫోన్ నెంబర్ కావాలి. ఫోన్ నెంబర్ తర్వాత కింద నేను చెప్పినట్లుగా ఆ ఏంజల్ నెంబర్ రాసేసుకోండి. ఇది మీరు మూడు రోజులు చేయాలి, మూడు రోజులు చేయాలి. ఇది మీరు ఉదయం చేస్తే ఉదయము, సేమ్ నెక్స్ట్ డే, లేదా సాయంత్రం ఈవినింగ్ టైంలో చేసుకున్నారనుకోండి సేమ్ మళ్ళీ అదే టైంకి కూర్చోండి. అట్లా త్రీ డేస్ చేయాలి. త్రీ డేస్ చేసేసి ఏ రోజుకి ఆ రోజు అలా చెప్పుకున్న తర్వాత ఆ పేపర్ని ఏం చేస్తారంటే కాల్ చేసేయాలి. మీ దగ్గర క్యాండిల్ కానీ అగ్గిపుల్లతో కానీ లేకపోతే ఒక దీపం కానీ వెలిగించేసి కాల్ చేసేయాలి. కాల్చండి ఆ పేపర్ని. అలా కాల్చిన తర్వాత ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే వాళ్ళు మాకు కలవాలి ఇట్లా మనసులో సంకల్పం చెప్పుకొని సమస్య పోవాలని చెప్పేసి కాల్ చేసేసేయండి. ఆ బూడిదని మీరు ఏదైనా గాలిలోకి వదటం కానీ, నీళ్ళలో పోయటం కానీ, ఏదైనా చెట్టు మొదట్లో పోయటం కానీ ఇట్లా చేసేసేయండి. ఇలా చేయటం వలన కాల్చే పరిహారానికి ఏంటంటే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి ఆ నెగిటివిటీ, చెడు దోషము అదంతా కూడా కాలిపోయి మీరు స్వచ్ఛంగా కలవటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు ఆ నెంబర్ని బ్లాక్లో తీయాలన్న ఆలోచన వాళ్ళకు వస్తుంది. వాళ్ళకి మీ గురించి ఆలోచించడానికి అది అంటే ప్రకృతి ద్వారాగా కొన్ని కొన్ని మనకు కనెక్ట్ అవుతాయి అనమాట. ఆ సందేశాలు వారికి కూడా చేరతాయి. కాబట్టి దోషం అనేది ఇక్కడ మనతో పాటుగా వారికి కూడా తొలగిపోతుంది. అప్పుడు వాళ్ళు మీకు ఫోన్ చేయటము, కలవాలన్న ఆలోచన రావటము, లేదా మీరు చేస్తే తీయటం, ఇట్లాంటి అద్భుతమైన మార్పులు జరుగుతాయి. కాబట్టి చాలా పవర్ఫుల్ అనమాట ఈ పరిహారం వచ్చేటప్పటికి. చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి, మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. ఈ మూడు రోజుల్లో తప్పకుండా వాళ్ళు మీకు ఫోన్ చేస్తారు. ఒక రోజులోనే రిజల్ట్ వచ్చినా కూడా ఆశ్చర్యం ఏం లేదు. చెప్పాను కదా, లేటుగా వస్తే ఇంకా సంతోషపడాల్సినటువంటి విషయం. అర్థమైంది కదండి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.